Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు నేను విశ్వకుమార్ ఫిట్ ఫ్యూజన్ ఫిట్నెస్ సెంటర్కి వచ్చేసాను. సో ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఎలా చేయాలి ఏంటన్నది సార్ అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. సో దాని గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. I'm బడియా ఫైన్.
సార్, ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది మన వ్యూవర్స్ అడుగుతున్నారు, ఆ, అమ్మాయిలకైతే కండరాలన్నీ ఏంటంటే సాగ్ అయిపోతున్నాయి, లూజ్ అయిపోయి. సో ఎలాంటి డ్రెస్సెస్ వేసుకున్నా, చీరలు కట్టుకున్నా అందంగా కనిపించట్లేదు, ఎట్లా పడితే అట్లా అనిపిస్తుంది వాళ్ళు వేసుకున్నప్పుడు డ్రెస్. సో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు అబ్బాయిలు కూడా చాలా మంది. సో అలాంటి వాళ్ళకి మంచి ఏమైనా exercise ఉంటే చెప్పండి సార్.
యా, డెఫినెట్గా అండి. సాగడానికి రీజన్ ఉంటుంది. అంటే మనము దానికి మెయిన్ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే దానికి మనము స్ట్రెంథనింగ్ చేయకపోవడం.
Okay ఓకే
ఓకే, సో ఫిట్నెస్లో మనకి ఏంటంటే స్ట్రెంథనింగ్ చేస్తే ఆ లూజనింగ్ అనేది డెఫినెట్గా మనము సబ్సైడ్ చేసుకోవచ్చు.
ఓకే
సో మోస్ట్లీ ఏంటంటే దాంతోపాటు రైట్గా మనము ప్రోటీన్ ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. సో ఆ రెండు బ్యాలెన్స్గా ఉన్నప్పుడు న్యాచురల్గా పోతాయి.
న్యాచురల్ అయిపోతారు. ఓకే
సో వాటి కోసం డెఫినెట్గా మనము ఒక అప్పర్ బాడీకి అండ్ లోవర్ బాడీకి టూ టూ ఎక్సర్సైజెస్ మనం డిజైన్ చేస్తున్నాం.
ఓకే
ఓకేనా? సో నెక్స్ట్ ఫస్ట్ మనము ఫస్ట్ exercise చేసేది అప్రైట్ రోస్ అంటాము.
upright rows.
Upright rows.
Okay
So ఇక్కడ ఏంటంటే ఈ అప్రైట్ రోస్ని మనము వాటర్ బాటిల్తో కూడా చేసుకోవచ్చు ఇంట్లో, ఒకవేళ ఉమెన్స్కి.
okay
So very easy exercise. Okay, just ఇక్కడ ఏం చేసాము, ఫీట్ అపార్ట్ పెడతాం అనమాట, అంటే shoulder width gap.
okay
So this is the normal position అనమాట. ఓకే, సో ఆ తర్వాత ఏంటి, so we have taken prop dumbbells తీసుకున్నాము. So you can take even water bottle. So ఇక్కడ ఏంటి, ఫస్ట్ మనం థైస్ దగ్గర పెట్టాము, నకల్స్ అనేది ఫేసింగ్ అవుట్ ఉంటుంది.
ఓకే
ఎగ్జేలింగ్ ఏం చేస్తున్నాం, అప్ తీసుకుంటాము. ఓకే, సో ఎల్బో అనేది షోల్డర్ డైరెక్షన్ వరకు ఉంటుంది.
okay
And simple down. So ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, one two, two counts elbow, three and four, అంటే స్లో ప్రాసెస్లో చేయాలన్నమాట స్ట్రెంత్ అనేది.
okay
okay, so దీనిని మనము ట్వెల్వ్ రెపిటేషన్ నుంచి ఫిఫ్టీన్ రెపిటేషన్ వరకు చేస్తాం.
okay
okay, so right, so ఈరోజు మనతో పాటు వర్కౌట్ చేయడానికి Radhika is here, right? Feet apart here, keep your hands in front of the thigh. So అంతకన్నా ముందు మనము చెప్పాల్సింది ఏంటంటే వార్మప్ అనేది చాలా ఇంపార్టెంట్. సో వార్మప్ చేసుకుంటే ఏంటంటే బాడీ అనేది ప్రిపేర్గా ఉంటుంది. So like neck exercises, shoulder exercises, rotation.
okay
So warm up మనం ఇంతకుముందు షోలో చూపించాము. సో వార్మప్ చేసుకుని exercise స్టార్ట్ చేయాలి, right?
అవును సార్. Okay
Go now, exhaling up. So you can see elbow is up to the shoulder level and inhale down. Go to twelve counts. Exhale up. So here see here one, two, three four. So strength training అనేది ప్రాపర్ ఎగ్జలేషన్తో అండ్ ప్రాపర్ ఇన్హలేషన్తో చేసినప్పుడు డెఫినెట్గా మోర్ యూస్ఫుల్గా ఉంటుంది అనమాట.
Okay.
Right, exhale up and inhale down. Six more, up and down. So ఇందులో we can see muscle groups అనేవి వర్కౌట్ అవుతుంటాయి. Will explain about the muscle group. Four more,
Okay.
three more, two more and one. That's good. So that was simple upright rows అనమాట. ఇక్కడ ఏంటంటే దీనికి మనం ఏమంటాము, come here, you can see your collar muscles are here.
Okay. Yes sir.
So దాన్ని ట్రిపిజియస్ మజిల్స్ అంటారు.
ఓకే.
సో ఎప్పుడైతే మనం ట్రిపిజియస్ మజిల్స్ని, అంటే దాంట్లో ఇంకా వేరే ఎక్సర్సైజెస్ కూడా ఉన్నాయి, ష్రగ్స్ అని ఇవన్నీ.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ కాలర్ బోన్ పైన మజిల్ అనేది ఒక ప్రాపర్ స్ట్రక్చర్గా ఏర్పడుతుందో, లైక్ హ్యాంగర్ చూసారు కదా మీరు, క్లోత్స్లో మనం అల్మారాలో పెడతాం హ్యాంగర్.
అవును సార్.
సో ఇలా షేప్లో ఉంటుంది, వి షేప్లో, రైట్?
అవునవును సార్.
Isn't it?
Yes sir.
ఒక స్లాంట్ షేప్లో ఉంటుంది, ఇలా that loose loose. కాబట్టి అప్పర్ బాడీలో ఇక్కడ ఎప్పుడైతే మనకు నెక్ పైన ఓన్లీ బోనే ఉందనుకోండి, మజిల్ లేదనుకోండి, లెస్ మజిల్ ఉందనుకోండి, సో ఆ షేప్ ప్రాపర్గా రాదనమాట.
Okay.
Specially if you're talking about womens or mens, whatever. Okay, so ఉమెన్స్కి అయితే డెఫినెట్గా when wear sari అది ఇవన్నీ అంటే, సో ఈ నెక్ మజిల్ ఉన్నప్పుడు డెఫినెట్గా అపోజ్ అనేది బాగా ఉంటుంది, even though men's also.
Okay.
So డెఫినెట్గా it's very useful exercise upper body.
Okay.
అలాగే మనం వీటిని డెల్టాయిడ్స్ మజిల్ అంటాము షోల్డర్ దగ్గర. సో ఈ వర్కౌట్ ద్వారా ట్రిపిజస్ మజిల్స్ని యాక్టివేట్ చేయడమే కాదు, I mean షేప్ని మనం బెటర్ చేయడమే కాదు, అలాగే Deltoids మజిల్ని మనము స్ట్రాంగ్ చేస్తామన్నమాట.
Okay. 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 Okay.
Right, so this is one of one exercise.
Okay.
Right, so shall we go for another exercise? Keep it down. So ఇక్కడ మనం తీసుకున్న prop is just what we call mat.
Yes sir. Mat.
So we are ఇక్కడ నెక్స్ట్ చేస్తుంది మనము బాక్స్ పోస్చర్ అంటాము.
Box posture.
Posture. So there are many variations పోస్చర్స్లో. ఇంతకుముందు మనం చేసిన posture is standing posture.
Standing.
Now let us go for box posture.
Box posture. Okay.
Right, so box posture ఏం చేస్తాం మనం, మళ్ళీ షోల్డర్ విడ్త్ అనేది హ్యాండ్స్ గ్యాప్ పెడతాము.
ఓకే.
రైట్, అండ్ నీస్ పైన ఇక్కడ బాడీ పెట్టాము. సో ఎవరికైనా నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఏం చేయాలి, take the towel, place is under your knees.
Okay. Okay.
ఓకేనా?
Okay.
So ఇక్కడ చేస్తున్న మజిల్ వర్కౌట్ is ఇక్కడ హ్యామ్స్ట్రింగ్ మజిల్ అంటాము. అండ్ ఇక్కడ ఏంటంటే బ్యాక్ థై మజిల్స్ పైన వర్కౌట్ చేస్తాం మనం.
Okay.
Okay, raise your right leg up. So ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, స్ట్రైట్గా. Okay, and we are, so this posture you can see, this is horizontal, అంటే హారిజెంటల్ లైన్లో మనము స్ట్రైట్ పెడతాం.
Yes sir.
And exhale, fold your knee.
Okay. Okay.
Okay, and inhale back. Same slow ప్రాసెస్లో చాలామంది ఏంటంటే ఎక్సర్సైజ్ని వెరీ స్పీడ్గా చేస్తూ ఉంటారు, అలా కాదు.
అవును సార్, చాలా స్లోగా చేయాలంటారా?
సో స్లో కాదు, అంటే ఒక రిథమిక్ ప్యాటర్న్లో చేయాలి.
ఓకే.
మరీ స్లో కాదు, మరీ స్పీడ్ కాదు. అంటే చూడండి, one two three four, one two three four.
medium మధ్యలో. Okay. Three four.
Okay.
One two and three four. Right, come on, six more. This is called leg curl.
Okay.
So దీన్ని కొంచెం ఇంకా మనము ఇంటెన్సిఫైగా చేయాలి, ఇంకా కొంచెం ఇంటెన్స్గా చేయాలంటే లెగ్ వెయిట్స్ అంటారు, యాంకిల్ వెయిట్స్ ఉంటాయి, వాటిని యూస్ చేసుకుంటూ చేసుకోవచ్చు.
Okay.
Right, come on. So ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ థైలో ఎవరికైనా బాగా you know it not only hamstring మజిల్తో పాటు గ్లూట్ మజిల్ అంటారు, అంటే బ్యాక్ థై మజిల్ కూడా స్ట్రాంగ్ అవుతాయి.
ఓకే.
ఓకే, రైట్. అలాగే మనం చూస్తే ప్యాసివ్గా నీ జాయింట్ కూడా వర్కౌట్ అవుతుంది.
Okay.
Right, same other leg now, let us go for other leg. So ఇక్కడ మనము ఒక ఒక రెపిటేషన్ చేశాక కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ కొంచెం బ్రేక్ తీసుకొని చేసుకోవడం.
ఓకే.
మనం మళ్ళీ fold, exhale and inhale. So ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన గమనిక, అప్పర్ బాడీ స్టాటిక్గా ఉంది, మూవ్ లేకుండా. చూసారు కదా మీరు, నెక్ ఎలా స్ట్రైట్గా ఉంది అండ్ పోస్చర్ అనేది అప్ టు మిడ్ బాడీ ఎంత నీట్గా పోస్చర్ ఉంది.
అవును సార్.
సో that is important.
అవును sir.
చాలా మంది ఏంటంటే అప్పర్ బాడీ, నెక్ ఇవన్నీ షేక్ చేసుకుంటే exercise చేస్తారు. సో అప్పుడు రైట్గా మజిల్ పైన వర్కౌట్ అవ్వదు.
అవును సార్.
So the focus should be on the muscle if you want a proper result.
Okay. Okay.
Right, come on, five more here.
Okay.
Four, three, two and one. That's good. So మనం ఇప్పటివరకు ఏం చేసాము, ఒక అప్రైట్ రో కవర్ చేసాము అండ్ ఒకటి మనము box పొజిషన్లో లెగ్ కర్ల్ చేసాము.
Box posture అన్నమాట. లెగ్, అవును సార్.
రైట్. సో ఇక్కడ ఏం చేస్తాము నెక్స్ట్, మనం ఇక్కడ ఏంటంటే ఒక సింప్లిఫైడ్ exercise చేస్తాం. మనం యాక్చువల్ అనుకుంది ఒక అప్పర్ బాడీ వన్ మోర్, కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే మొత్తం కోర్ని కవర్ చేసేసి చేస్తున్నాం. అంటే abdominal, upper body and frontal thigh, toe వరకు.
Okay. Okay.
Okay, that is it is called a palm plank అనమాట.
Okay.
ఓకే, సో పామ్ ప్లాంక్ పొజిషన్లో మనం ఏం చేస్తాము, palm shoulder width on the toes.
Okay.
This is the position.
Okay.
Just holding for ten counts, fifteen counts, twenty counts అలా మనము. Okay, so it's a palm plank, ఎందుకంటే మనం పామ్ పని చేస్తున్నాం.
Okay.
ఎల్బోస్ పని చేసినప్పుడు ఎల్బో ప్లాంక్ అవుతుంది.
అవును సార్.
సో మోస్ట్గా పాపులర్ అనేది ప్లాంక్ అంటే అందరు ఎల్బో చేస్తారు, బట్ ఇక్కడ కొంచెం మాడిఫైడ్ అనమాట.
ప్లాంక్. Okay.
Okay, right, shall we do now? Right, this is the position. You can see it totally shoulder width gap వచ్చింది, నెక్ అనేది స్ట్రైట్గా ఉంది, అలాగే upper body is in proper way and you can see that it is toes పైన ఉంది.
అవును sir.
సో ఇందులో ఏంటి, మనము స్ట్రెంథనింగ్ ఇస్తున్నాం అనమాట, అంటే ఒక మజిల్స్కి, arms, okay, and you know chest, abdominal, అలాగే thigh, shin.
Yes sir.
Right, ten counts more.
Okay.
Ten, nine, eight, seven, six, five, four, three, two and one. That's really very good. Okay, so after that your thirty seconds you have to relax.
Okay.
Right అండి. సో ఇప్పుడు మనం let us discuss about it.
Okay.
Okay, so Loosening ఎందుకు అవుతాయి, ఓకే, సాగ్ ఎందుకు అవుతుంది?
అవును sir.
Okay, so we'll discuss on it.
Okay.
So ఒక మజిల్స్కి మనము దానిని ఇప్పుడు రైట్ వేలో స్ట్రెంగ్తన్ చేయలేదనుకోండి, ఓకే, కొంతమందికి తొందరగా సాగింగ్ అవుతాయి. సో ఇలాంటి మనము ఏ మజిల్ గ్రూప్కి కావాలి, ఫర్ ఎగ్జాంపుల్ హ్యాండ్స్కి కావాలంటే వాటికి తగ్గట్టు స్ట్రెంత్ ట్రైనింగ్ చేసుకోవాలి ఒకటి.
అవును సార్. అవును sir. Yeah.
అలాగే మనం లోవర్ బాడీకి కావాలంటే ఆ మజిల్ గ్రూప్కి మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. సో ఈరోజు మనం కవర్ చేసింది త్రీ చేసాము.
Okay.
ఒకటి ఏం చేసాము, అప్రైట్ చేసాము, Deltoids and shrug చేసాము.
Yes sir.
సో the వీటిని టెండెన్స్ అంటారనమాట.
Tendons.
Tendons అంటే ఒక మజిల్ బోన్కి కనెక్ట్ అయినప్పుడు టెండెన్స్ అంటారు,
Okay. Okay.
Right?
Yes sir.
So ఆ టెండెన్స్ అనేవి ఎప్పుడైతే మనం ఈ స్ట్రెంత్ ట్రైనింగ్ చేస్తామో ఆ టెండెన్స్ అనేవి ప్రాపర్గా స్ట్రెంగ్తన్ అవుతాయి.
Yes sir. Right.
Okay, so అలాగే సాగింగ్ ఎక్కువగా అవ్వకూడదంటే సో డెఫినెట్గా ఒక మనిషికి ప్రాపర్గా ప్రోటీన్ ఫుడ్ అనేది ఇంపార్టెంట్ అనమాట.
అవును సార్.
సో ఉమెన్స్ కానివ్వండి, మెన్స్ కానివ్వండి, సో ప్రోటీన్ ఫుడ్స్ ఎంత తీసుకోవాలి? సో ఇది కొంచెం డెప్త్ అయిన సబ్జెక్ట్, బట్ కామన్గా చెప్పాలి అంటే ఒక సిక్స్టీ గ్రామ్స్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఒక ప్రతి పర్సన్ ప్రోటీన్ ఫుడ్ని తీసుకుంటే మజిల్స్ అనేవి డెఫినెట్గా అవి ఒక స్ట్రెంథనింగ్గా ఉంటాయి, రైట్?
ఓకే. ఓకే.
అండ్ సో ఆ ఫుడ్ అనేది డెఫినెట్గా మీకు ఎన్నో రకాలుగా దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము సోయా బీన్స్ అనొచ్చు, టోఫు అనొచ్చు వెజిటేరియన్ అయితే, అండ్ నాన్ వెజిటేరియన్లో అయితే రెడ్ మీట్ తీసుకోవచ్చు, చికెన్ తీసుకోవచ్చు.
ఓకే.
These are all protein.
Okay.
ఇంకా మోర్ ఉంటాయి. So that that you have to go through.
Okay.
So proper protein diet and proper exercise.
Okay.
So డెఫినెట్గా మీరు మజిల్ గ్రూప్ని you know hanging తగ్గించుకోవచ్చు అండ్ మజిల్ని ఒక మీరు ప్రాపర్ షేప్లో పెట్టుకుంటూ you can feel active and strong.
Muscle sagging అన్నది తగ్గించుకోవచ్చు. Okay.
So thank you so much, Radhika, for joining.